హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను CA MANASA. ఈరోజు అనదర్ ఇంపార్టెంట్ పాయింట్ రీఫండ్ గురించి డిస్కస్ చేద్దాం. జనరల్గా మీరు IT రిటర్న్ ఫైల్ ఫైల్ చేశాక, సక్సెస్ఫుల్గా ఓటీపీ వెరిఫికేషన్ అయిపోయాక, ఇన్‌కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ మీ IT రిటర్న్ని ప్రాసెసింగ్ చేస్తుంది. అంటే సింపుల్గా చెప్పాలంటే చెక్ చేస్తుంది యాజ్ టు మీ మీరు ఫైల్ చేసిన ఇన్ఫర్మేషన్ అండ్ డిపార్ట్మెంట్ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి. అది సక్సెస్ఫుల్గా ప్రాసెస్ అయిపోతే మీకు intimation under section one forty three one అని నోటీస్ వస్తుంది మీ రిజిస్టర్ మెయిల్ ఐడికి. అది అలా ప్రాసెసింగ్ అయిపోతే విత్ ఇన్ టూ త్రీ డేస్లోనే మాక్సిమం కేసెస్లో మీకు మీ అకౌంట్కి రీఫండ్ క్రెడిట్ అయిపోతుంది, అన్లెస్ బ్యాంక్ ఇష్యూ ఉంటే తప్ప. బట్ ఈ రీఫండ్ ఈ ప్రాసెసింగ్ ప్రాసెసింగ్ చేయడానికి డిపార్ట్మెంట్ దగ్గర nine months from the end of assessment year అనే టైం లిమిట్ ఉంటుంది. అంటే ఇప్పుడు financial year two thousand twenty four twenty ఫైవ్ది మనం two thousand twenty five twenty సిక్స్లో IT రిటర్న్ ఫైల్ చేస్తాం. అంటే డిపార్ట్మెంట్ దగ్గర two thousand twenty six December వరకు టైం ఉంటుంది ప్రాసెసింగ్ అవ్వడానికి, ప్రాసెసింగ్ చేయడానికి. బట్ మాక్సిమం కేసెస్లో అంత టైం టైం తీసుకోదు. Within fifteen days, one week or one month, two three మంత్స్లోనే processing complete అయిపోతుంది. అండ్ ఫైనల్గా మీకు రీఫండ్ క్రెడిట్ అవ్వడానికి వన్ వీక్ పట్టొచ్చు, వన్ మంత్ పట్టొచ్చు, టూ త్రీ మంత్స్ కూడా పట్టొచ్చు, ఆర్ ఎక్కువ కూడా పట్టొచ్చు. So that is the point. Thank you.